అందరికీ నమస్కారం ఈరోజు మనం నా గుణింతం నేర్చుకుందాము నా రాస్తే నా నాకు దీర్ఘమిస్తే నా నాకు గుడిస్తే నీ నాకు గుడి దీర్ఘమిస్తే నీ నాకు కొమ్మిస్తే ను నాకు కొమ్ము దీర్ఘమిస్తే ను నాకు రుత్వమిస్తే రు నాకు రుత్వన దీర్ఘమిస్తే ఇస్తే నే నాకు దీర్ఘం ఇస్తే నే నాకు నాకైత్వం ఇస్తే నై నాకు నా ఇస్తే నో నా కోత్పన్న ఇస్తే నో నాకు ఇస్తే నౌ నాకు సున్న పెడితే నౌ నాకు రెండు సున్నాలు పెడితే నాహా విన్నారు కదా చూశారు కదా చక్కగా అన్ని గుణింతాలు నేర్చుకోండి ఓకేనా సరేనా ఇంకో విషయం ఏమిటంటే ఎవరికైనా తెలుగు నేర్చుకోవాలి అనే ఆసక్తి ఉన్నవాళ్ళు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కు కాల్ చేయగలరు నా ఛానల్ని లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి మీ అందరికీ నా ఛానల్ చూసినందుకు కృతజ్ఞతలు జై హింద్